సీరియల్ నటి వినీత వల్లభరపు మన తెలుగింటి అమ్మాయి. దేవతలారా దీవించండి, ఊహలు గుసగుసలాడే అనుపల్లవి ఇలాంటి మంచి మంచి సీరియల్స్లో నటించి బుల్లితెరపై రాణిస్తూ ఎంతోమంది అభిమానుల్ని తన చక్కని నటనతో సంపాదించుకుంటుంది. అలాగే కొన్ని షోస్లో కూడా పార్టిసిపేట్ చేసింది వినీత. వినీత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ అన్నింటినీ కూడా షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతుంది. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే లాస్ట్ మంత్లో తనకి రాకేష్ అనే వ్యక్తితో ఘనంగా ఎంగేజ్మెంట్ జరిగింది. తన మనసుకు నచ్చిన వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని త్వరలో పెళ్లిపీట లెక్కబోతున్నట్లుగా ఎంగేజ్మెంట్ ఫొటోస్ని షేర్ చేసుకుంది. అందరూ కూడా తనకి ఆల్ the బెస్ట్ని చెప్పారు. అలాగే నిన్న రాకేష్ వినీతాలు పెళ్లిపీటలెక్కి కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఎంగేజ్మెంట్ లాగానే పెళ్లి కూడా అంగరంగ వైభవంగా జరిగింది. టీవీ సెలబ్రిటీస్ ఎవరు ఈ వెడ్డింగ్లో కనిపించలేదు, కానీ పెళ్లిలో వారి కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని వినీత రాకేష్లు ఇద్దరు షేర్ చేసుకుంటూ అందరి బ్లెస్సింగ్స్ని కూడా కోరుకున్నారు. ఈ పెళ్లి ఫొటోస్లో అందమైన జంటలాగా కనిపిస్తూ ఉన్నారు వినీత రాకేష్లు. మీరు కూడా వారి పెళ్లి ఫొటోస్ని చూసేయండి. లైఫ్లో మరో అడుగు ముందుకు వేసిన వినీతకి మనం కూడా కంగ్రాట్స్ చెప్పేస్తూ ఇలాగే మరెన్నో సీరియల్స్తో మనల్ని అలరించాలని ఆల్ the బెస్ట్ని కూడా అందించేద్దాం.